వేమూరి కావేరీ ప్రైవేట్ ట్రావెల్స్కు చెందిన D D zero one N nine four nine zero number గల బస్సు గురువారం రాత్రి పదిన్నరకు హైదరాబాద్ నుంచి బెంగళూరు బయలుదేరింది. ముప్పై తొమ్మిది మంది పెద్దవాళ్లు, ఇద్దరు పిల్లలతో పాటుగా ఇద్దరు డ్రైవర్లు అందులో ఉన్నారు. తెల్లవారుజామున మూడు గంటల సమయంలో కల్లూరు మండలం చిన్నటేకూరు ఉల్లిందకొండ క్రాస్ రోడ్ వద్దకు చేరుకోగానే బైక్ను ఢీకొట్టింది బస్సు. బస్సు చక్రాల్లో బైక్ ఇరుక్కుపోవడంతో దాదాపుగా మూడు వందల మీటర్ల దూరం వరకు ఈడ్చుకెళ్లింది. దీంతో చెలరేగిన మంటలు క్రమంగా బస్సులోకి వ్యాపించాయి. ఈ ప్రమాదంలో బైక్ నడుపుతున్న శివశంకర్ మృతి చెందాడు. మంటల్ని గుర్తించిన డ్రైవర్ బస్సును ఆపేసి స్పేర్ డ్రైవర్ను నిద్రలేపాడు. అందుబాటులో ఉన్న వాటర్ బబుల్తో మంటలు ఆర్పేందుకు వారిద్దరూ కలిసి ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే బస్సు ముందు భాగం పూర్తిగా కాలిపోయింది. అప్రమత్తమైన ప్రయాణికులు హాహాకారాలు చేస్తూ బస్సు అద్దాలు పగలగొట్టారు. మరికొందరు ఎమర్జెన్సీ డోర్ బద్దలు కొట్టారు. స్థానికులు సైతం వారికి సహాయం చేయడంతో పంతొమ్మిది మంది బయటపడ్డారు. క్రమంగా వ్యాపించిన మంటలు బస్సును చుట్టుముట్టడంతో పూర్తిగా దగ్ధమైంది. ప్రధాన డ్రైవర్ పరారు కాగా స్పేర్ డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.